Hi guys, welcome to Crazy Anvika channel. ఈరోజు మా తాతమ్మ మెమరీస్ అని చూస్తున్న పాత ఇల్లు మెమరీస్ చూసే ముందు like, share, subscribe. ఇంటి ముందే బస్ స్టాప్. ఇక్కడ ఆటోస్ కోసం, బస్ కోసం అందరు వెయిట్ చేస్తూ ఉంటారు. మా తాతమ్మ ఉన్నప్పుడు చేపించింది కబోర్డ్స్ మొత్తం మొత్తం బూజు బూజు పట్టేసింది. ఇవేమో మా తాతమ్మ ఉన్న మా తాతమ్మ ఉన్నప్పుడే ఇవి కూడా టేబుల్స్. అప్పుడు హోటల్ పెట్టారు ఇక్కడ ఇంటికాడ. చాలా మంచిగా చేశారు ఇక్కడ హోటల్ అయితే. మళ్ళీ ఇప్పుడు బంద్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఎవ్వరు లేరని ఇక్కడ ఒకసారి ఒకసారి వస్తాం ఇక్కడికి మా ఊరికి. అందుకే ఇక్కడ హోటల్ బంద్ చేశారు. అప్పుడేమో ఇక్కడే ఉన్నాం కాబట్టి హోటల్ తీశారు మనకి. చూడండి ఎట్లయిపోయాయో ఈ టేబుల్స్ కూడా. మా తాతమ్మ ఉన్నప్పటిది డోరు ఇట్లా పైన లాక్ చేస్తారు. అప్పుడు ఈ డోర్స్ ఇవి వెరైటీ ఉంటాయి, పైన లాక్ చేస్తారు, కింద కాదు. చూడండి, అప్పట్లో ఏమో ఫ్రిడ్జ్ లేదు, అందుకే అప్పుడు ఐటమ్స్ అన్నీ ఇలా పెట్టుకునేవారు. పెరుగు, పాలు అవన్నీ చాలా చాలా అన్ని పెట్టుకునే వాళ్ళు ఇట్లనే, ఫ్రిడ్జ్లో కాకుండా. అప్పుడు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఇప్పుడు ఏమో కొత్తగా ఫ్రిడ్జ్ వచ్చింది కదా, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు. దీనిలో కాదు, మొత్తం అయిపోయింది, అందుకే దీన్ని వదిలేసాము. ఇంటి పైన ఇట్లుంటాయి గుణ సిమెంట్ గోళం అంటారు. నేను ఫస్ట్ సారి చూస్తున్నాను. ఇప్పుడు చూడాలి, వాటర్ ఉంటాయి తప్ప ఏమి ఉండవు. ఇంకా వీళ్ళకెళ్ళి వాటర్ తీసుకుంటారు. మొత్తం పలిగిపోయింది, ఇది పలిగిపోయింది. దీన్ని రంగు వేసుకుంటారు. మొత్తం పలిగిపోయిందని పక్కన పెట్టేస్తాము. ఒకసారి కావాలంటే ఇది తాడు కట్టి బుద్ధి వేస్తారు. చూస్తుంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అన్ని పెట్టుకొని దాని మీద స్టవ్ పెట్టుకొని వండుకుంటారు. హైదరాబాద్ కాదు కాదు ఇక్కడ బండలు పెట్టి దాని మీద ఇంకో బండ పెట్టి స్టవ్ పెట్టుకొని వండుకుంటారు. చాలా ఫన్నీగా ఉంది ఇవన్నీ చూస్తుంటే. గ్యాస్ ఉన్న స్టవ్ అంతా ఇట్లా ఉంటుంది, క్లీన్ ఉంది అంటే చూడండి ఎట్లుందో ఎట్లుందో ఇవన్నీ వేస్తారు. ఇక్కడేమో ఇట్లా వాడతారు, ఆనియన్స్ అవన్నీ వీళ్ళు వేస్తారు. దీన్ని బుట్ట అంటారు, దాన్ని ఏమో బాక్స్ అంటారు. మా తాతమ్మ ఉన్నప్పటిది చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, ఇట్లుంటే స్టైల్గా. మా తాతమ్మ ఉన్నప్పటివి ఇవి గిన్నెలు చూడండి, చాలా స్ట్రాంగ్ ఉంటాయి ఎంతైనా ఇవి కదా. అప్పట్లో గల్లపీట అనేవారు. దీని నుంచి డబ్బులు వేసుకుంటారు. చూడండి ఎట్లుందో. అప్పట్లో డబ్బులు ఇళ్ళనే వేసుకునేవారు, అట్లా వేసుకోలేదు, ఇళ్ళనే వేసుకునేవాళ్ళు. ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, దాని నుంచి వేసుకోవచ్చు. చూడండి, అప్పటి వస్తువులు ఇప్పుడు దొరకాలంటే ఇప్పుడు దొరకవు. అవి జాగ్రత్తగా ఉంచుకోవాలి. అప్పటి తులసి చెట్టు ఇది.
ఇవి కట్టుకున్నాము. ఇది దీనికి పూజ కూడా చేస్తారు, కానీ ఇప్పుడు మాకు వచ్చాను కదా, అందుకే చేయట్లేదు. ఇది మా సంపు ఇట్లా కట్టారు, పైపు పైపు పడకుండా ఉంటాయి వాటర్. చాలా చాలా ఫ్రెష్ వాటర్ వస్తాయి దీనిలో. ఇవే వాడతాము. చాలా మంచి వస్తాయి. చిన్న గోళీలు వాటర్ ఇంట్లో వాటర్ పోసుకుంటారు. కానీ ఇవి డెత్ వాటర్ అయిపోతాయి. దీనిలో దించుకున్న ఇవి వాడుకోను, ఇది చెట్టుకు పోయడానికి అంతే పోస్తారు. ఎండిపోతూ ఉంటాయి కదా చెట్లు, అందుకే ఇది పోస్తారు ఎప్పుడు. ఇది పొయ్యి ఎమర్జెన్సీ వస్తే వాడుకోవడానికి ఇక్కడ వెనకాల పెట్టేశారు. తాత ఇది అయిపోలేదు, ఇది వాడతలే అని పక్కకు పెట్టేశారు. చూడండి బాగుంది, ఇట్లుంది. కానీ ఇల్లు లోపలైతే చల్లగా ఉంటుంది. ఈ పెంకుటిల్లు ఇట్లానే ఉంటుంది, కానీ లోపల చాలా చల్లగా ఉంటుంది. అప్పుడు కట్టిన ఇల్లు మళ్ళీ పాతగా అయిపోయింది, మళ్ళీ కట్టాల్సి చాలా చాలా కష్టం. అప్పుడు ఇల్లు పాతలాంటి ఇల్లు ఉందంటే అప్పుడు ఇట్లా బెటరు. అప్పుడు ఇట్లా చేసేవారంట. మా అమ్మమ్మ నేర్పించింది చీపురు పుల్లతోని ఇంజెక్షన్ ఇట్లా పెట్టుకొని ఇట్లా వేసేవారంట. చిన్నప్పుడు ఇదే అంటే ఇంజెక్షన్. అయ్యో నా నా డ్రెస్కి సున్నమంటుంది. గోరింటాకు ఇక్కడ బాగా పండుతుంది. ఇది పెంకుటిల్లు నేను తెంపుతున్నా చూడండి, చాలా పండుతుంది ఈ సీజన్లో. కొంచెం ఉంది, ఆ నూరి ఫ్రిడ్జ్లో పెట్టాము నైట్. ఇంకా కొంచెం ఇంకా ఉంటే ఇప్పుడు తెంపుతున్నాము. ఇవి కూడా మిక్సీలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం పైన పెట్టుకుంటాము.
దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేని వాడును, రాగము భయము క్రోధము పోయిన వాడును స్థితప్రజ్ఞుడని చెప్పబడును.